ఉన్నామో ఈ చదువులు కావాలని రెండు వందల సంవత్సరాలు ఈ దేశానికి యాలకలు లవంగాలు అమ్ముకునేటువంటి వాడు బ్రిటిష్ వాడు సముద్ర మార్గం వచ్చి రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేసిన సందర్భంలో మనం బానిసలుగా ఉన్నటువంటి సందర్భంలో బానిసలు విముక్తి కావాలని ఈ దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలి, ఈ దేశంలో మన సంపదను మనమే కాపాడుకోవాలి, ఇంకొకరు పరాయి పాలన వద్దని చెప్పేసి నినదించి మనలాంటి వయసులోనే ఒక జలియన్ వాలాబాగ్, మీకందరూ కూడా హిందీ పాఠ్యపుస్తకంలో చదివింటారు. ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్న తరుణంలో ఒక చోట ఇట్లా మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా బ్రిటిష్ వాళ్ళు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఎర్ర ముద్ద మట్టి తీసుకొని ఆయన చిన్న వయసులోనే నేను చంపిన నీ మీ అందరి రక్త మాంసాలు తీసి ఈ దేశానికి వచ్చి మనల్నే బానిసలుగా ఉంటూ మన మీదనే పెత్తనం చేస్తూ మనల్ని మీటింగ్ మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసేటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎలాగైనా నేను వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఐదు ఆరు సంవత్సరాల వయసులోనే ఒక రక్తపు బాటల్లో ఆ ముద్దను మట్టిని పెట్టుకుని దాని ద్వారా ఈ దేశానికి స్వతంత్రం కావాలని నినదించినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్.